అందరికీ నమస్తే అండి. నా పేరు బి నరసింహరావు, సికింద్రాబాద్లో ఉంటాను నేను. ఆ, మాది జనహిత సేవా ట్రస్ట్ అనే ఒక ఎన్జిఓ. మల్లాపూర్ చెందిన డాక్టర్ ధనుంజయ్ గారు శ్రీ రామానుజ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఆయన ఇటీవల మన చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథల ఆశ్రమానికి రావడం జరిగింది. ఇక్కడ పరిస్థితి చూసిన తర్వాత ఆయనకు చాలా బాగా నచ్చింది కాబట్టి మేము ఇక్కడ ఉన్న వాళ్ళ కోసం ఒక ఆ, మెడికల్ క్యాంప్ పెడదామని ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు మేమందరం ఇక్కడ ప్రత్యేక శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో లివర్ టెస్ట్ కోసము అందరికీ ఫైబ్రో స్కాన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ, రక్తంలో హిమోగ్లోబిన్ శాతం పరీక్షించడానికి హిమోగ్లోబిన్ టెస్ట్ చేయడం జరిగింది. రక్తహీనత ఉన్న వారికి ఐరన్ అండ్ ఫోలిక్ టాబ్లెట్ ఆర్టిస్ని కూడా భారత్ వికాస్ పరిషత్ ద్వారా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ భార్గవ్ గారి తరఫు నుంచి ప్రతి ఒక్కరికి దంత పరీక్షలు కూడా ఉచితంగా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి షుగర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. సో ఈ పరీక్షలన్నీ కూడా ఈరోజు ఈ క్యాంప్లో అందరికీ చేయడం జరిగింది. ఈ భవనంలో ఉన్న నాలుగు అంతస్తులు కూడా మేము వెళ్ళడం జరిగింది. పై అంతస్తులో ఇక్కడ ఉన్న వాళ్ళ కోసము ఒక హాస్పిటలు, దాంతోపాటు ఫార్మసీ, డాక్టరు, నర్సు అందరూ అందుబాటులో ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది మానసిక శారీరక వికలాంగులు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ మేము చూడడం, మాట్లాడడం జరిగింది. సిబ్బంది ఎంతో ఓపికగా వాళ్ళందరితో కూడా మంచిగా ప్రేమగా చూసుకుంటారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మేము ఇక్కడ సంతోషంగా ఉన్నామని చెప్తున్నారు. దివ్యాంగులను ఎవరైనా ఇంట్లో ఒక్కళ్ళు ఉంటే వాళ్ళని చూసుకోవడం ఎంత కష్టం ఈ రోజుల్లో. అలాంటిది ఒక్క చోట దాదాపుగా ఐదారు వందల మంది ఉండడం అంటే వాళ్ళను ఎంతో ఓపికతో చూడాలి. కాబట్టి ఈ సంస్థ చేస్తున్న కార్యక్రమాలు మాకు నిజంగానే చాలా బాగా నచ్చాయి. భగవంతుడి ఆశీర్వాదాలు వీళ్ళకు ఉండాలి. మేము కూడా దాతలను ద్వారా దీనికి ఏదైనా సాయం చేసేందుకు తప్పకుండా ప్రయత్నం చేస్తాం.